ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ శాండ్ మేనేజ్మెంట్ మీద మనం తీసుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఒక 8th July నుంచి ఫ్రీ శాండ్ పాలసీ కింద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వం ఆదేశం మేరకు ఈ ఫ్రీ శాండ్, ఫ్రీ శాండ్ అంటే గవర్నమెంట్కి శాండ్ వల్ల ఎటువంటి ఆదాయం రావట్లేదు, అంటే రాయల్టీ రూపంలో ఎటువంటి ఆదాయం రావట్లేదు. బట్ కానీ ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద మనం ఆ ఫీజు మనం తీసుకున్నాము. అలాంటి ఫ్రీ శాండ్ పాలసీ కింద మనం శాండ్ ప్రతి ఒక్కరికి, ఎవరు కానీ అప్లై చేస్తే మనం వాళ్ళకి ఇస్తున్నాము. దీని తర్వాత గత ఒక వన్ మంత్ నుంచి రెండు డీసిల్టేషన్ పాయింట్స్ మనం ఓపెన్ చేసాం. ఆ డీసిల్టేషన్ పాయింట్ నుంచి వచ్చిన శాండ్, ఓకే, డీసిల్టేషన్ చేస్తే అక్కడ నుంచి గ్రావెల్ రావచ్చు, ఇంకా మట్టి రావచ్చు, దీంతో పాటు శాండ్ కూడా మనకి వస్తుంది. ఆ వచ్చిన శాండ్ కూడా మనం గవర్నమెంట్ నుంచి ఆదేశం మేరకు మనకి ఈ శాండ్ రీచెస్ ఓపెన్ అవుతున్నాయి. ఇప్పటికీ మనకి ఒక ఆరు శాండ్ రీచెస్కి పర్మిషన్ వచ్చింది. ఇంకొకటి ఆరు శాండ్ రీచెస్కి పర్మిషన్ రావాలి. మనం పర్మిషన్ అప్లై చేసాం. మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ నుంచి, అలాగే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ నుంచి అలాంటి పర్మిషన్ వస్తేనే అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. అది ఒక నెక్స్ట్ 3 టు 4 డేస్లో అది కూడా వస్తుంది. ఇది కాకుండా మనకి ఒక నాలుగు సెమీ మెకనైజ్డ్ రీచెస్ కూడా మనం పర్మిషన్ మనం పెట్టాము. బట్ కానీ దీనికి కొంచెం టైం పడవచ్చు, ఒక 2 టు 3 మంత్స్ టైం పడవచ్చు. అది కూడా వచ్చిన తర్వాత, పర్మిషన్ వచ్చిన తర్వాత అది కూడా మనం ఓపెన్ చేస్తాం. ముఖ్యంగా ఈ రోజు మనం ఎందుకు